పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం అంతర్థానమైన అందగత్తె రెండవ భాగం చూద్దాం. విశాలాక్షి రెండు నిమిషాలు దీర్ఘంగా ఆలోచించింది. శశి వెళ్ళిపోవడానికి దొంగతనం కారణం కాదనుకుంటే ఎందుకు వెళ్ళిపోయిందో మీరేమైనా ఊహించగలరా? పెళ్లి ఇష్టం లేక తప్పించుకునేందుకు పారిపోయిందేమో అన్నది. రంగమ్మ తల తిప్పి, శశి శ్రీరామ్ అనే అతన్ని పెళ్లి చేసుకునేందుకు నిశ్చయించుకుంది. ప్రతి శనివారం అతనితో ఏ సినిమాకో బీచీకో వెళ్ళడానికి బయలుదేరేది. వెళ్లే ముందు గంటసేపు ముస్తాబు చేసుకునేది. సాయంత్రం చీకటి పడుతుందండగా కళకళలాడుతున్న ముఖంతో ఇంటికి వచ్చేది. సంతోషం పట్టలేక తనలో తనే నవ్వుకునేది. నా దగ్గరకు వచ్చి ఆ వాల్టి కబుర్లన్నీ చెప్పేది. అతనంత అందగాడు, తెలివైనవాడు, మంచివాడు ఎక్కడా ఉండడన్నట్లు మాట్లాడేది. శశికి అతనంటే చాలా ఇష్టమండి. పెళ్లి తప్పించుకునే కర్మేమొచ్చింది అన్నది రంగమ్మ. విశాలాక్షి చటుక్కున పెట్టి తెరిచి స్నోబుడ్డీ తీసి అందులో నుంచి నల్లపూసల దండ బయటకు తీసింది. రంగమ్మకి ఆ దండ చూపిస్తూ, మీరు దీన్ని ఇంతకు ముందు చూశారా అని అడిగింది. రంగమ్మ ఒక క్షణం ఆ దండకేసి చూసి, చూశాను అన్నది. ఎక్కడ చూశారు? శశి మెళ్ళో. ఓహో, అయితే శశికి ఇంతకు ముందు పెళ్లి అయిందన్నమాట అన్నది విశాలాక్షి. రంగమ్మ కోపంగా విశాలాక్షి వైపు చూసి, చూశారా ఎంత సులభంగా అనుమానిస్తున్నారో అన్నది. అనుమానమేమిటి? మంగళసూత్రాలు కళ్ళ ఎదురు కనబడుతూ ఉంటే పెళ్ళయిందనుకోవడం తప్పు కాదుగా అన్నది విశాలాక్షి. శశిమెళ్ళో రెండుసార్లు చూశానండి ఈ దండ అన్నది రంగమ్మ. రెండుసార్లే చూశారా? మిగతా సమయాల్లో శశిమెళ్ళో దండ ఉండేది కాదా? ఉండేది కాదు, పెట్టెలో దాచిపెట్టేది. ఈ మంగళసూత్రాల సంగతి మీరు శశిని అడగలేదా? అడిగాను. ఏం చెప్పింది? రంగమ్మ నవ్వింది. మొదటిసారి శశిమెళ్ళో ఈ మంగళసూత్రాలు చూడగానే మీలాగే నాకు ఎన్నో అనుమానాలు కలిగాయి. తనే చెబుతుందేమోనని ఊరుకున్నాను, చెప్పలేదు. తర్వాత శనివారం మళ్లీ మంగళసూత్రాలు శశిమెళ్ళో చూశాను. ప్రతి శనివారం ఉదయం తొమ్మిది గంటలకల్లా బజారుకు వెళ్ళి తనకు కావలసిన వస్తువులు కొనుక్కుని మధ్యాహ్నానికి తిరిగి వచ్చేది. మళ్ళీ బయటకు వెళ్ళేది కాదు. ఈ ఆరు నెలల నుంచి మాత్రం భోజనం చేసి ఏ రెండు గంటలకో మళ్ళీ బయలుదేరేది. పొద్దున్న వెళ్ళేటప్పుడు మెళ్ళో మంగళసూత్రం ఉండేది కానీ మధ్యాహ్నం బయలుదేరేటప్పుడు ఉండేది కాదు అన్నది రంగమ్మ. కథ మంచి పాకాన పడుతున్నట్లుంది. గుడ్. శనివారం ఉదయం బయటకు వెళ్ళేటప్పుడు మంగళసూత్రం కట్టుకునేది. ఇంటికి రాగానే తీసేసేది. మధ్యాహ్నం తన ప్రియుణ్ణి కలుసుకునేందుకు వెళ్ళేటప్పుడు మెళ్ళో మంగళసూత్రం ఉండేది కాదు. అంతవరకు స్పష్టంగానే తెలిసింది. ఇంతకీ శశి ఏం సమాధానం చెప్పింది మీరు చెప్పారే కారు? ఏం చెప్పింది? అడిగింది విశాలాక్షి. ఓ శనివారం రాత్రి నా గదిలోకి వచ్చినప్పుడు, ఏమమ్మా శశి, నీకు పెళ్ళయిందా అని అడిగాను. నా కళ్ళల్లోకి చూసి, అదేమిటి రంగమ్మ గారు అలా అడుగుతున్నారు అన్నది. ఏం లేదు, పొద్దున్న నీ మెళ్ళో మంగళసూత్రం చూశాను, అందుకని అడుగుతున్నాను అన్నాను. రెండు నిమిషాల సేపు మాట్లాడకుండా తల వంచుకుంది. తర్వాత పకపకా నవ్వింది. మీరు మోసపోయారన్నమాట అన్నది. నాకు అర్థం కాలేదు. మోసపోవడమేమిటి అని అడిగాను.
ఒంటరిగా నేను బజారుకి వెళుతూ ఉంటాను. ఒంటిగా వెళుతున్న ఆడవాళ్ళని చూస్తే కుర్రాళ్ళకి అలుసు. ముసలివాళ్ళు కూడా అదో రకంగా చూస్తారు. కొంతమంది వెంటపడతారు, కొంతమంది ధైర్యం చేసి మాటల్లోకి దిగుతారు. చూడనట్లు దగ్గరికి రాసుకుపోతారు. కొంటె నవ్వులు నవ్వుతారు. వీధిలోకి ఆడది ఒంటరిగా వెళితే ఎన్ని చికాకులు కలుగుతాయో మీకేం తెలుసు రంగమ్మ గారు. మెళ్ళో మంగళసూత్రం ఉంటే వాళ్ళ అల్లరి వేషాలు కొంతవరకు తగ్గుతాయి. వెనక భర్త వస్తున్నాడేమో అనుకుని సాధారణంగా జోలికిరారు అన్నది శశి నవ్వుతూ చెప్పింది రంగమ్మ. విశాలాక్షి నవ్వింది. శశి అమాయకురాలన్నారు, తెలివైనదే రంగమ్మ గారు. నాకు ఈ విషయం అర్థం కావడం లేదు. ముందు వాకిలి పెరటి వాకిలి తలుపులు లోపల గడియ పెట్టి ఉంటే శశి ఇంట్లో నుంచి ఎలా బయటకు వెళ్ళి ఉంటుంది అడిగింది. అదే నాకు అర్థం కాలేదు. అయ్యగారికి అమ్మగారికి కూడా అర్థం కాలేదు. పోలీసులకి అగమ్యంగా ఉంది అన్నది రంగమ్మ. తలుపులన్నీ మూసి ఉండగా ఇంట్లో మనిషి ఎలా మాయమవుతుంది? ఏదో మార్గం ఉండాలిగా. బయటకు వెళ్లేందుకు ఇంకో దారి ఏదైనా ఉందా అడిగింది విశాలాక్షి. నేను ఈ ఇంట్లో ఐదేళ్లుగా ఉన్నాను. ముందు గుమ్మం పెరటి గుమ్మం తప్ప బయటికి వెళ్లేందుకు వేరు దారులు లేవు. రాత్రి అందరూ పడుకున్న తర్వాత రెండు తలుపులు నేనే మూసి గడియలు పెట్టాను. తెల్లార లేచి వేసిన గడియలు వేసినట్లే ఉండడం నేనే చూశాను అన్నది రంగమ్మ. రంగమ్మ గారు, ఇంట్లో ఉన్న వాళ్ళెవరూ రాత్రి శశిని బయటికి పంపి తిరిగి తలుపు గడియబెట్టి ఉండవచ్చుగా. వాళ్ళు ఆ విషయం బయటపెట్టకుండా దాస్తున్నారేమో అన్నది విశాలాక్షి. రంగమ్మ పెదవులు విరిచి, ఏమో, నేను మాత్రం రాత్రి ఏ తలుపు తెరవలేదు, శశిని బయటికి పంపలేదు, అంతవరకు నిశ్చయంగా చెప్పగలను అన్నది. విశాలాక్షి ఆలోచిస్తూ గదిలో ఐదు నిమిషాలు అటు ఇటు పచార్లు చేసింది. చటుక్కున రంగమ్మ వైపు తిరిగి, పదండి పెరటి గుమ్మం చూద్దాం అన్నది. రంగమ్మ తల ఊపి విశాలాక్షిని పెరటి గుమ్మం దగ్గరకు తీసుకువెళ్ళింది. వంటింటి వెనక పెద్ద వసారా ఉంది. వసారాలో ఒక పక్కన నీళ్ల గది, వసారా తలుపు తెరిచి ఉంది. ఆ తలుపు చూపిస్తూ ఇదే పెరటి గుమ్మం అంది రంగమ్మ. విశాలాక్షి పెరటి గుమ్మం తలుపు రెండు నిమిషాలు పరీక్షగా చూసింది. దయచేసి ఒకసారి ఇల్లంతా చూపిస్తారా అని అడిగింది. రంగమ్మ తల ఊపి విశాలాక్షిని ఒక్కొక్క గదిలోకి తీసుకువెళ్ళింది. వంటగది, కొట్టుగది, శశి గది చూపించింది. ఆ గదుల పక్కన ఉన్న నడవాలో నుంచి హాల్లోకి వచ్చేటప్పుడు మేడ మీద మెట్లు కనబడ్డాయి. మెట్ల కింద మెట్లగూడు ఉంది. ఆ గూడుకి ఓ తలుపు ఉంది. విశాలాక్షి ఆగి ఈ తలుపు ఏమిటి అడిగింది. అవతల షెడ్డు ఉంది, షెడ్డులోకి వెళ్లే తలుపు ఇది అన్నది రంగమ్మ. తలుపు తాళం పెట్టి ఉందే అడిగింది విశాలాక్షి. షెడ్ పక్కన రెండు గదులున్నాయి. వాటిలో డ్రైవర్ కాపురం ఉంటున్నాడు. అతనికి పాతిక ఏళ్ళు. సరేలేండి, ఈ తలుపుకి తాళం ఎందుకు వేశారో చెప్పండి అడిగింది విశాలాక్షి. ఇంట్లో పెళ్లి కాని పిల్ల, వయసు వచ్చిన అమ్మాయి ఉన్నారు కదండి. డ్రైవర్ వయసులో ఉన్న కుర్రాడు. అతను ఇంట్లోకి రావడానికి వీలు లేకుండా చేయడం మంచిదని అయ్యగారు చాలా కాలం క్రిందే ఈ తలుపుకి తాళం పెట్టించారు అన్నది రంగమ్మ. ఈ తలుపు తెరిస్తే అవతల షెడ్ ఉందా అడిగింది విశాలాక్షి. షెడ్ పక్కన డ్రైవర్ ఉంటున్న రెండు గదులు ఉన్నాయి. ఒక గదిలోకి దారి ఇది అన్నది రంగమ్మ. షెడ్ తలుపు వీధిలోకి తెరుచుకుంటుందా అడిగింది విశాలాక్షి. షెడ్ ఇంటి పక్కన ఉంది. షెడ్ తలుపు వీధిలోకే తెరుచుకుంటుంది అన్నది రంగమ్మ. డ్రైవర్ ఉద్యోగంలో చేరి ఎంతకాలమైంది?
ఏడాది దాటింది. ఏడాది క్రితం ఈ తలుపుకి తాళం వేశారన్నమాట కదూ? అవును. ఈ ఏడాది మధ్య ఎప్పుడూ తెరవలేదా? లేదు. తాళం చెవి అయ్యగారి దగ్గరే ఉంటుంది. విశాలాక్షి తలుపుని పరీక్షగా చూసింది. పైన క్రింద గడియలు పెట్టి ఉన్నాయి. తలుపుకి గట్టి తాళం వేసి ఉంది. విశాలాక్షి పై గడియ లాగింది. చప్పుడు కాకుండా అది కిందకి జారింది. కింద గడియ కూడా చప్పుడు కాకుండా కదిలింది. తాళం పైకెత్తి చూసింది. తరువాత చూపుడు వేలుతో తలుపు బందులు తడిమి చూసింది. వేలుకేదో అతుక్కుంది. విశాలాక్షి తనలో తను నవ్వుకుంది. తన వేలుకు అతుక్కున్నది నూనె. డ్రైవర్ ఇంట్లోకి రాకుండా ఉండేందుకు ధర్మారావు వేసిన తాళం తెరుచుకుని ఇంట్లో నుంచి ఎవరో తరచూ డ్రైవర్ గదిలోకి వెళుతున్నారని విశాలాక్షి గ్రహించింది. ఒకసారి డ్రైవర్ని చూడాలి అనుకుంది. విశాలాక్షి మళ్ళీ కృష్ణవేణి గదిలోకి వెళ్ళింది. రండి విశాలాక్షి గారు రండి, మా అబ్బాయిని అమ్మాయిని మీరు చూడలేదనుకుంటాను. వీడే నా కొడుకు కృష్ణమోహన్, ఇది నా కూతురు ఊర్మిళ అన్నది కృష్ణవేణి. కూతురు తండ్రి పోలిక, కొడుకు తల్లి పోలిక. విశాలాక్షి వాళ్ళిద్దరి వైపు చూసి చదువుకుంటున్నారా అని అడిగింది. మోహన్ ఎస్ఎస్ఎల్సి చదువుతున్నాడు. ఊర్మిళ బెనారస్ మెట్రిక్కి వెళ్ళింది. అంతటితో చదువు మానేసింది అన్నది కృష్ణవేణి. మోహన్ ఎర్రగా సన్నగా ఉన్నాడు. చాలా విలువైన వస్తువులు దుస్తులు వేసుకున్నాడు. నున్నగా దువ్వుకున్న క్రాఫింగు, నూనూగు మీసాలు, చేతికి రిస్టువాచి, వేళ్లకి ఉంగరాలు. మనిషిలో టీవీ లేదు గాని డబ్బుతో వచ్చే అహంకారం కళ్ళలో కనబడుతుంది. ఊర్మిళ పొడుగు, పొడుక్కి తగ్గ లావు, చక్కగా వంపులు తిరిగిన మిలమిలలాడే ఒళ్ళు. ఆ వంపులు స్పష్టంగా కనపడేట్లు పల్చని పరికిణి, పల్చని జాకెట్టు, దానిమీద ఉల్లిపొర ఓణి వేసుకున్నది. రెండు జడలు రెండు భుజాల మీద నుంచి ముందుకు పడుతున్నాయి. తెల్లని మేడ, మెళ్ళో నగలు లేవు. సోఫాలో పడుకున్నది. విశాలాక్షిని చూసి కూడా లేవలేదు. శశి గది చూశారా? ఏమైనా తెలిసిందా? అడిగింది కృష్ణవేణి. చూశాను. ఇంట్లో నుంచి బయటకు ఎలా వెళ్ళిందో అర్థం కాలేదు. కృష్ణవేణి గారు, శశికి పెళ్ళయిందా అని అడిగింది విశాలాక్షి. కృష్ణవేణి ఆశ్చర్యంతో పెళ్ళయిందా అని అడుగుతున్నారా? అదేమిటి, ఇంకా ఎవరినో పెళ్లి చేసుకునేందుకు ఏర్పాటు చేసుకుందిగా అన్నది. శశి పెట్టెలో ఒక స్నో సీసాలో మంగళసూత్రాలు ఉన్న నల్లపూసల దండ కనిపించింది. శనివారాలు ఉదయం బయటకు వెళ్ళేటప్పుడు శశి ఆ దండ వేసుకుని వెళ్లేదని రంగమ్మగారు చెప్పింది అన్నది విశాలాక్షి కృష్ణవేణి కళ్ళలోకి సూటిగా చూస్తూ. నోరు తెరుచుకుని ఆశ్చర్యంగా చూసింది కృష్ణవేణి. చిత్రంగా ఉంది. ప్రతి శనివారం ఉదయం మంగళసూత్రం కట్టుకుని బయటకు వెళ్లేదా? అయితే శశికి ఇదివరకే పెళ్లి అయిందన్నమాట. పెళ్లి కాలేదని చెప్పింది. ఎంత మోసం అన్నది. ఓ అన్నాడు కృష్ణమోహన్. నీకేమన్నా తెలుసా ఈ విషయం? అడిగింది విశాలాక్షి మోహన్ని. నాకా? నాకెలా తెలుస్తుంది అన్నాడు మోహన్. విశాలాక్షి నవ్వి, శశి చాలా అందమైన అమ్మాయిటగా అన్నది. కృష్ణమోహన్ భుజాలు చరిచి, అంతకన్నా అందమైన వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నాడు. విశాలాక్షి ఊర్మిళ వైపు తిరిగి, ఏమమ్మా నీకేమైనా తెలుసా ఈ విషయం అడిగింది. నాకేం తెలియదండి అన్నది ఊర్మిళ సోఫాలో పడుకునే. శశి నీతో చనువుగా ఉండేది కాదా అన్నది విశాలాక్షి. నౌకరు నాతో చనువుగా ఉండడం ఏమిటి అన్నది ఊర్మిళ అతిశయం ఉట్టిపడుతూ.
ఇద్దరూ ఒకే వయసు వాళ్ళు కదా, చనువుగా ఉండేదేమో అనుకున్నాను అన్నది విహ విశాలాక్షి. ఎవళ్ల తాహతులో వాళ్ళని ఉంచుతాము, నౌకరితో నాకు చనువేమిటి అన్నది ఊర్మిళ. విశాలాక్షికి ఊర్మిళ వైఖరి చూస్తే ఒళ్ళు మండిపోయింది. ఇంట్లో నౌకరుగా ఉన్నంత మాత్రాన శశికి తనతో మాట్లాడే తాహతు లేనట్లు మాట్లాడినందుకు. శశికళ రాత్రి పది గంటలకు తన గదిలోకి వెళ్ళి పడుకున్నది. తెల్లారి నాలుగు గంటలకి రంగమ్మగారు లేచి చూసినప్పుడు గదిలో లేదు. కనుక రాత్రి పది గంటలకి తెల్లవారు నాలుగు గంటలకి మధ్య శశి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇంట్లో నుంచి బయటికి ఎలా వెళ్ళింది? ముందు తలుపు వెనక తలుపు లోపల గడియ పెట్టి ఉన్నాయి. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళెవరో శశికళని బయటికి పంపి తరువాత తలుపు గడియ పెట్టి ఉండాలి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఐదుగురు. ఈ ఐదుగురులో ఎవరో ఆ పని చేసి ఉండాలి అన్నది విశాలాక్షి. కృష్ణవేణి జవాబు చెప్పలేదు. ఊర్మిళ విశాలాక్షి వైపు తిరిగి, విశాలాక్షి గారు, మీరు నెక్లెస్ని గురించి దర్యాప్తు చేస్తున్నారా లేక శశికళను గురించి దర్యాప్తు చేస్తున్నారా అడిగింది కోపంగా. రెండూ దర్యాప్తు చేస్తున్నాను. ఒకదానితో ఇంకో దానికి సంబంధం ఉన్నది అన్నది విశాలాక్షి. మాలో ఎవరో ఒకరం శశికళను బయటకు పంపి తలుపు గడియ పెట్టామే అనుకోండి. శశికళే నెక్లెస్ ఎత్తుకుపోయి ఉంటే మేమెవళ్ళమన్నా దాన్ని బయటకు పంపి ఉండడం వల్ల శశికళ దొంగ కాకపోదుగా అన్నది కృష్ణవేణి. ఇంట్లో ఎవరో శశికళ వెళ్ళిన తర్వాత తలుపు గడియ పెట్టి ఉంటే వాళ్ళు శశికళకి దొంగతనంలో సహాయపడ్డారన్నమాట. అలా సహాయపడ్డ వాళ్ళెవరో తేలవద్దు. మీరే మీ నెక్లెస్ శశికళకి ఇచ్చి బయటకు పంపారనుకోండి, అప్పుడు శశికళ దొంగ ఎలా అవుతుంది అన్నది విశాలాక్షి. కృష్ణవేణి కళ్ళు చిట్లించి, అదేమిటండి, నేను అంత ఖరీదు చేసే నెక్లెస్ శశికళకి ఇచ్చి ఎందుకు పంపుతాను? పంపి ఉంటే పోలీసులకి రిపోర్ట్ ఎందుకు చేస్తాను? చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారే అన్నది. కోపం తెచ్చుకోకండి కృష్ణవేణి గారు, మీరు అడిగిన ప్రశ్నకి సమాధానంగా చెప్పాను అంతే. మీరు నెక్లెస్ శశికళకి ఇచ్చి పంపారని నా ఉద్దేశం కాదు అంటూ విశాలాక్షి హ్యాండ్ బ్యాగ్లో నుంచి లెటర్ ప్యాడ్ పెన్ను తీసింది. నిన్న రాత్రి మీరందరూ ఎక్కడికి వెళ్ళారో, ఎన్ని గంటలకి ఇంటికి తిరిగి వచ్చారో, వచ్చాక ఏం చేశారో విపులంగా చెప్పండి అన్నది. దానికేం, నిన్న సాయంకాలం నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. ఒంట్లో బాగాలేదు, భోజనానికి కూడా క్రిందికి వెళ్ళలేదు. రంగమ్మ ఇక్కడికే భోజనం తెచ్చింది అన్నది కృష్ణవేణి. విశాలాక్షి అది రాసుకుని తర్వాత అడిగింది. పడుకున్నాను, నిద్రపోయాను. తెల్లవారి రంగమ్మ వచ్చి నిద్రలేపేంత వరకు మెలకువ రాలేదు అన్నది కృష్ణవేణి. విశాలాక్షి ఊర్మిళ వైపు తిరిగి నువ్వు అని అడిగింది. సాయంకాలం సినిమాకి వెళ్ళాను. ఏ సినిమాకి? పారగాన్కి. ఒక్కదానివే వెళ్ళావా? అవును. ఎందులో వెళ్ళావు? కారులో. నువ్వే డ్రైవ్ చేశావా? ఊర్మిళ లేచి కూర్చున్నది. ఏమిటి ప్రశ్న? నేనెందుకు డ్రైవ్ చేస్తాను డ్రైవర్ ఉండగా అన్నది కోపంగా. ఏ క్లాసులో కూర్చున్నావు? రెండున్నర టికెట్టు కొని బాల్కనీలో కూర్చున్నాను. ఎన్ని గంటలకు వెళ్ళావు? సరిగ్గా ఆరు గంటలకి వెళ్ళాను. తొమ్మిదిన్నరకి ఇంటికి వచ్చి భోజనం చేశాను. అన్నం తిన్న తర్వాత ఏం చేశావమ్మా అని అడిగింది విశాలాక్షి. పడుకుని నిద్రపోయాను. రాత్రి నిద్ర మధ్యలో లేవలేదా? లేదు. తెల్లారి ఎప్పుడు లేచావు?
శశికళ మాయమైందని ఇంట్లో గొడవగా ఉంటే నిద్ర మెలకువ వచ్చింది. Thank you అని విశాలాక్షి కృష్ణమోహన్ వైపు తిరిగింది. ఏమయ్యా నీ సంగతి అడిగింది. నేను అంతే అన్నాడు నిర్లక్ష్యంగా. అంతే అంటే? రాత్రి పడుకున్నాను, తెల్లారి లేచాను. విశాలాక్షి నవ్వుతూ, అలా కాదు, విపులంగా చెప్పాలి. నిన్న సాయంకాలం ఎక్కడికి వెళ్ళావు? బీచ్కి వెళ్ళి స్నేహితులతో బీచ్లో గడిపి రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతాల ఇంటికి వచ్చి భోజనం చేశాను. తర్వాత మేడ మీదకి వచ్చి పడుకున్నాను. రాత్రి నిద్ర లేవలేదా? లేవలేదు. సరిగా జ్ఞాపకం చేసుకో అబ్బాయి అంటూ విశాలాక్షి కృష్ణమోహన్ కళ్ళలోకి సూటిగా చూసింది. విశాలాక్షి చూపు భరించలేక కృష్ణమోహన్ మొహం తిప్పేసుకున్నాడు. రాత్రి ఏ మంచినీళ్ళ కోసమో క్రిందికి వెళ్ళి ఉంటావు, జ్ఞాపకం చేసుకో. అప్పుడు శశికళ గదిలో ఉన్నది లేనిది చూసి ఉంటావు అన్నది విశాలాక్షి. కృష్ణమోహన్ కొంచెం కంగారు పడ్డాడు. నేను రాత్రి నిద్రలేవలేదని చెప్పానుగా, ఇంకా అడుగుతారెందుకు అన్నాడు విసుగ్గా. కోపం తెచ్చుకోకు, రాత్రి నువ్వు నిద్ర లేవలేదన్నమాట. రంగమ్మగారు లేవలేదట. ఇక మిగిలింది ధర్మారావు గారు. సరే, మొన్నటి విషయం ఆలోచిద్దాం. కృష్ణవేణి గారు, మీరు మొన్న సాయంత్రం మీ చెల్లెల్ని చూడడానికి కంజీవరం వెళ్ళారు. ఎన్ని గంటలకు బయలుదేరారు అడిగింది విశాలాక్షి. ఆరు గంటలకి కాస్త ముందో వెనుకో బయలుదేరాను. ఎన్ని గంటలకి కంజీవరం చేరుకున్నారు? ఏడు గంటల ప్రాంతంలో చేరుకున్నాను. కంజీవరంలో మీ చెల్లెలి ఇల్లు ఎక్కడుంది? కామాక్షి దేవాలయం పక్కన నాలుగో ఇల్లు. మీ చెల్లెలి పేరు? తులసి. కంజీవరం నుంచి మళ్ళీ ఎప్పుడు బయలుదేరారు? కృష్ణవేణి కొంచెం తటపటాయించి ప్రొద్దున అన్నది. ప్రొద్దున ఎన్ని గంటలకి? తొమ్మిది గంటలప్పుడు. ఇక్కడికి ఎన్ని గంటలకు వచ్చారు? మధ్యాహ్నం మూడింటికి. ఎందుకంత ఆలస్యమైంది? దోవలో కారు చెడిపోయింది. ఎక్కడా? పూనమల్లి దగ్గర. పూనమల్లికి ఎంత దూరంలో? కృష్ణవేణి విసుగ్గా చూసి, నాకు తెలీదు, డ్రైవర్ని అడగండి అన్నది. మీ డ్రైవర్ పేరు? వైకుంఠం. సరే, ఇక నేను వెళతాను అని లేచింది విశాలాక్షి. కృష్ణవేణి విశాలాక్షి దగ్గరగా వెళ్ళి, విశాలాక్షి గారు, ఈ నెక్లెస్ క్లెయిమ్ గురించి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఏమైనా తగాదా చేస్తారా అడిగింది. చూడాలి. ఒక విషయం మాత్రం నిజం, మీరు నెక్లెస్ అజాగ్రత్తగా డ్రాయర్ సొరుగులో పెట్టి కంజీవరం వెళ్ళారు అన్నది. విశాలాక్షి క్రిందకి దిగి వెళుతూ మెట్ల పక్కన నిల్చున్న రంగమ్మని చూసింది. వస్తానమ్మా రంగమ్మ, శశికళ తిరిగి వచ్చినా ఆమె గురించి ఏమైనా తెలిసినా నాకింకేమైనా చెప్పవలసి ఉన్నా టెలిఫోన్ చెయ్యి అంటూ ఒక కార్డు ఇచ్చింది రంగమ్మకి. సరేనండి అన్నది రంగమ్మ. విశాలాక్షి వెళ్ళి కారు ఎక్కి ఇంజన్ స్టార్ట్ చేయబోతుండగా ఏదో జ్ఞాపకం వచ్చి కారు దిగింది. చకచక ఇంటి పక్కన ఉన్న మోటార్ షెడ్ వైపు వెళ్ళింది. షెడ్ తలుపు దగ్గరకు వేసి ఉంది. తలుపు తెరుచుకుని విశాలాక్షి లోపలికి వెళ్ళింది. అది విశాలమైన షెడ్. దాదాపు మూడు కార్లు పడతాయి అందులో. లోపల ఒక కారు ఉంది. తలుపుకు ఎదురుగా ఇంకో గుమ్మం ఉంది. డ్రైవర్ ఆ గదిలో ఉన్నాడేమోనని తలుపు తట్టబోయింది. అంతలో ఏదో చప్పుడయింది. ఏమిటా అని వెనక్కి తిరిగింది. కారు క్రింద నుంచి రెండు కాళ్ళు బయటికి చాచి ఉండటం చూసింది. చాలా పెద్ద పాదాలు. విశాలాక్షి గుళ్ళు జల్లుమంది. తేరుకుని తనలో తను నవ్వుకున్నది. వైకుంఠం అని పిలిచింది. ఎవరు? లాయర్ని. కారు కింద నుంచి బయటికి వస్తావా? నీతో మాట్లాడాలి అన్నది. ఒక్క నిమిషం, ఈ స్క్రూ బిగించి వస్తాను అన్నాడు వైకుంఠం కారు కింద నుంచి.
విశాలాక్షి తలుపు దగ్గర నిలబడ్డది. వైకుంఠం కారు క్రింద నుంచి బయటికి వచ్చాడు. అతన్ని ఆశ్చర్యంతో చూస్తూ విశాలాక్షి రెండు మూడు నిమిషాలు మాట్లాడలేదు. భారీ మనిషి, పొడుగు, పొడుక్కి తగ్గ లావు, ఉంగరాల జుట్టు, తీర్చిదిద్దిన ముఖరేఖలు, నీలం రంగు ప్యాంటు, ప్యాంటు లోపలికి బనియను, చేతికి రిస్టువాచి. అతన్ని బయట విడిగా చూస్తే డ్రైవర్ అని ఎవరూ అనుకోరు. చాలా అందమైన విగ్రహం. సినిమాల్లో చేరి ఉంటే పైకి వచ్చేవాడు అనుకుంది విశాలాక్షి. ధర్మారావు గారి ఇంట్లో పోయిన నెక్లెస్ గురించి ఇన్సూరెన్స్ కంపెనీ తరపున దర్యాప్తు చేస్తున్నాను అన్నది విశాలాక్షి. డ్రైవర్ తల ఊపాడు. నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలి, ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను అని వైకుంఠం తలుపు తెరుచుకుని గదిలోకి వెళ్ళాడు. సబ్బుతో చేతులు ముఖం శుభ్రంగా కడుక్కుని బనియన్ పైన సిల్క్ షర్టు వేసుకుని విశాలాక్షి దగ్గరకు వచ్చి ఏం అడగాలండి అన్నాడు. అతని మాటలు, అతని ఉచ్చారణ వింటుంటే చదువుకున్న వాడిలా కనిపించాడు. నువ్వు ఎంతవరకు చదువుకున్నావు అడిగింది విశాలాక్షి. వైకుంఠం నవ్వాడు. నవ్వుతూ ఉంటే అందమైన పలువరుస తలతళ మెరిసింది. ఇంటర్ పాస్ అయ్యాను అన్నాడు. ఇంటర్ పాస్ అయ్యి డ్రైవర్గా ఎందుకు చేస్తున్నావు అడిగింది. ఇంటర్ పాస్ అయిన వాడికి ఏ గుమస్తా ఉద్యోగమో దొరుకుతుంది. యాభయో అరవయో జీతం ఇస్తారు. ఇక్కడ తొంభై రూపాయలు ఇస్తున్నారు అన్నాడు వైకుంఠం. ఎంత ఇచ్చినా డ్రైవర్ వేగా. అయితే ఏం, ఇది మాత్రం ఉద్యోగం కాదా? చదువుకుంటే మాత్రం డ్రైవర్ పని చేయకూడదా? ఈ పనిలో న్యూన్యత ఏమున్నది అన్నాడు వైకుంఠం. న్యూన్యత అని కాదు, కానీ చదువుకున్న వాళ్ళు డ్రైవర్ పని సాధారణంగా చేయరు అన్నది విశాలాక్షి. నాకు అటువంటి అభ్యంతరం లేదు. ఎక్కువ జీతం వస్తుంది. మెకానిక్ పని నాకు ఇష్టం. ధర్మారావు గారిని పెట్టుబడికి కొంత డబ్బు అప్పు అడిగి వర్క్షాప్ పెట్టుకోవచ్చని నా ఆశ. పుస్తకాలు చదువుకుని ఎక్కువ విజ్ఞానం సంపాదించుకునేందుకు కావలసినంత తీరిక ఉంటుంది. ధర్మారావు గారు ఆయన భార్య నన్ను చాలా మర్యాదగా చూస్తున్నారు కనుక డ్రైవర్గా పనిచేయడం నాకు ఇబ్బంది ఏమీ లేదు అంటూ నవ్వుతూ చేతి గడియారం చూసుకున్నాడు వైకుంఠం. అయ్యగారు బయలుదేరే టైం కావచ్చింది. కారు ట్రబుల్ ఇస్తోంది, ఇంకా కొంచెం రిపేర్ చేయాలి అన్నాడు. సరే, త్వరగా నా పని ముగిస్తాను, కూర్చుందాం పదా అన్నది విశాలాక్షి. రండి అని వైకుంఠం గదిలోకి దారితీశాడు. అతని వెనకే విశాలాక్షి వెళ్ళింది. అది చిన్న గది, కిటికీలు లేవు, వెంటిలేటర్స్ మాత్రం ఉన్నాయి. ఒక మూల బల్ల, కుర్చీ, ఇంకో మూల బకెట్లో నీళ్లు, చెంబు, గోడకి సబ్బు పెట్టుకునే ట్రే ఉన్నాయి. ఓ పక్కగా కోటు స్టాండ్ ఉన్నది. వైకుంఠం ఆ విశాలాక్షిని ఆ గదికి పక్కన ఉన్న గదిలోకి తీసుకువెళ్ళాడు. అది చిన్న గదే కానీ అందులో వస్తువులు చాలా అందంగా అమర్చి ఉన్నాయి. చిన్న మంచం, దాని మీద మెత్తని పరుపు, తెల్లని దుప్పటి, సాటిన్ దిళ్ళు, ఒక బుక్ షెల్ఫ్లో కొన్ని పుస్తకాలు, మంచం వెనక చిన్న బల్ల మీద టేబుల్ ఫ్యాను, ఇంకోవైపు ఒక బల్ల, కుర్చీ, బల్ల మీద స్క్రూ డ్రైవర్లు, ఫ్లయర్లు మొదలైన పనిముట్లు, బల్ల పక్కన గోద్రెజ్ బీరువా.
విశాలాక్షి గదంతా ఒకసారి కలియ చూసింది. గది చాలా నీట్గా పెట్టావు. చాలా వస్తువులు సంపాదించావే. ఖర్చు లేదు. భోజనం కూడా ఇక్కడే. జీతం ఏం చేస్తాను? ఇవన్నీ కొన్నాను అన్నాడు వైకుంఠం. నక్లెస్ పోయిన విషయం నీకు తెలుసా? తెలుసు. శశికళ ఇవాళ పొద్దున్నుంచి కనపడడం లేదుట. ఆ విషయం తెలుసా? విన్నాను అన్నాడు వైకుంఠం. శశికళతో నీకు బాగా పరిచయం ఉందా? లేదు. అవసరం ఉంటే గాని నాతో మాట్లాడేది కాదు. నేను తనతో ఎక్కువగా మాట్లాడటం ఆమెకిష్టం లేదు. అందువల్ల నేను అవసరం ఉంటే గాని మాట్లాడేవాణ్ణి కాను. శశికళ చాలా అందమైన అమ్మాయిట్టుగా? అవును, బాగానే ఉంటుంది. నీకు పెళ్ళయిందా? లేదు. శశికళకి పెళ్లి కాలేదు. ఇద్దరూ ఒకే చోట ఉంటున్నారు. నువ్వు ఆమెతో స్నేహం చేసుకునేందుకు ప్రయత్నించకపోవడం ఆశ్చర్యంగా ఉంది అన్నది విశాలాక్షి. వైకుంఠం నవ్వి, ప్రయత్నించాను, లాభం లేకపోయింది. శశికళకి నేను అందంగా లేనేమో అన్నాడు. నేనెవరికీ చెప్పనులే, నిజం చెప్పు అన్నది విశాలాక్షి. నిజమే చెబుతున్నాను. శశికళ ఇంకెవరినో ప్రేమించిందట. పెళ్లి కూడా ఏర్పాటైంది ఇవాళ. ఈ పాటికి పెళ్లి అయి ఉండవలసింది అన్నాడు వైకుంఠం. విశాలాక్షి లేచి తలుపు దగ్గరకు వెళ్ళి, ఈ తలుపుకి అవతల ఏముంది అడిగింది. ఇంట్లోకి తెరుచుకుంటుంది అన్నాడు వైకుంఠం. ఓహో, ఇంట్లోకి దారి అన్నమాట. తలుపుకి తాళం ఉన్నదేం? ధర్మారావు గారు కొంచెం పాతకాలం మనిషి. రాత్రిపూట నేను ఇంట్లోకి వెళ్లే వీలుంటే తన కూతురి కన్యాత్వం పోతుందేమో అని ఆయన భయం అన్నాడు నవ్వుతూ. ఈ తలుపు ఎప్పుడూ తెరవరా? తెరవరు. నిన్న రాత్రి శశికళ ఈ తలుపు తెరుచుకుని షెడ్లోకి వచ్చిందా అడిగింది విశాలాక్షి నెమ్మదిగా. వైకుంఠం ఉలిక్కిపడ్డాడు. అందులో సర్దుకుని, మీకు అనుమానం ఎందుకు కలిగింది? ఎదురు ప్రశ్న వేశాడు. శశికళ ఇంట్లో నుంచి వెళ్లేందుకు వేరే దోవ లేదు. వాకిలి తలుపు, పెరటి తలుపు లోపల గడియలు పెట్టి ఉన్నాయి. ఇంకా మిగిలింది ఈ ద్వారం ఒక్కటే అన్నది విశాలాక్షి. ఇంట్లో ఎవరో శశికళని బయటకు పంపి తరువాత తలుపు గడియ పెట్టి ఉండవచ్చుగా అన్నాడు వైకుంఠం. అందరూ శశికళని బయటకు పంపలేదన్నారు. అలాగే అంటారు. నిజం చెబుతారా అన్నాడు వైకుంఠం. వైకుంఠం, నువ్వు నిజం చెప్పడం లేదు, ఏదో దాస్తున్నావు. నేనేమీ దాచడం లేదు. నీ మాటల్లో ఏదో దాస్తున్నట్లు స్ఫురిస్తోంది. అదేదో చెప్తావా? నా యజమానుల గురించి నేనేమీ చెప్పకూడదు. నీకు తెలిసిన విషయాలు నువ్వు చెప్పకపోతే శశికళ ఎందుకు వెళ్ళిపోయింది, ఎలా వెళ్ళింది తెలియదు. దొంగతనం ఆమె మీదకి వస్తుంది అన్నది విశాలాక్షి. రానివ్వండి, శశికళ ఏమంత అమాయకురాలు కాదు అన్నాడు వైకుంఠం. విశాలాక్షి వైకుంఠం కళ్ళల్లోకి చూసి, అమాయకురాలు కాదని ఎందుకంటున్నావు అడిగింది. చెప్పానుగా, శశికళని ఎవరో ఇంట్లో నుంచి పంపి తలుపు లోపల గడియపెట్టి ఉంటారని అన్నాడు వైకుంఠం. అయితే? అడిగింది విశాలాక్షి. మీరే ఊహించుకోండి. ఊహించడం ఎందుకు, నీకు తెలిసింది చెప్పు. ఈ ఇంట్లో ఎవరికీ శశికళతో సంబంధం లేదనుకోండి. ఆ రహస్యం బయటపడకుండా జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు. తన హోదాకి శశికళ తగదని ఆయన ఉద్దేశమై ఉంటుంది. కానీ శశికళని చూస్తే ఆయనకి వెర్రిమోజు.
ఆయనతో రహస్యంగా ప్రేమ కలాపాలు సాగించి శశికళకి విసిగెత్తి ఉంటుంది. శశికళ పెళ్లి చేసుకోదలిచిన అతను మంచి ఉద్యోగంలో ఉన్నాడని విన్నాను. అతన్ని పెళ్లి చేసుకుని సుఖంగా ఉందామనుకుంది ఆమె. కానీ ఈయనకి శశికళ తనని వదిలి వెళ్ళిపోవడం ఇష్టం లేదు. ఆమె తనకి కావాలి కనుక పెళ్లి చేసుకుని వెళ్ళిపోవద్దని శశికళని ప్రాధేయపడ్డాడనుకోండి. తర్వాత పెళ్లి మానేసి అతన్ని ప్రియురాలుగా ఉండడానికి శశికళ కొన్ని షరతులు పెట్టి అవి చెల్లిస్తే ఒప్పుకుంటానన్నదనుకోండి. వాటిలో ఒక షరతు ఆ నెక్లెస్ తనకివ్వడం అయి ఉండవచ్చుగా అన్నాడు వైకుంఠం. విశాలాక్షి నవ్వి, బాగుంది, నువ్వు ఊహించిన విషయాలు హేతువాదానికి నిలవవు అన్నది. ఎందుకని? అర్ధరాత్రి ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోవాలి? ఇక్కడ ఉద్యోగం మానేసి ఇంకెక్కడన్నా ఉండవచ్చుగా అడిగింది విశాలాక్షి. తన ప్రేమ కలాపం నిన్న రాత్రి బయటపడి ఉండొచ్చు, అందుకని పారిపోయి ఉండవచ్చు అన్నాడు వైకుంఠం. అయితే నెక్లెస్ పోయిందని రిపోర్ట్ ఎందుకు ఇస్తారు? అది మీరే ఊహించుకోవాలి. సరే, ఊహించుకుంటాను. ఇదంతా నీ ఊహేనా, ఏదైనా ఆధారం ఉందా అడిగింది విశాలాక్షి. వైకుంఠం ఒక నిమిషం ఆలోచించాడు. నేను చెప్పానని బయటపెట్టకండి. ఒకరోజు ధర్మారావు గారు రాత్రి తొమ్మిదింటికి క్లబ్ నుంచి వస్తున్నారు. శశికళ బస్టాండ్ దగ్గర నిలబడి ఉంది. ధర్మారావు గారు కారు ఆపమని ఇంటికేనా అని అడిగి కారెక్కమన్నారు. నేను కారు డ్రైవ్ చేస్తూ ఒకసారి వెనక్కి తిరిగి చూశాను. ఏం చూశావు? అది ఎవరికీ చెప్పవలసిన విషయం కాదు అన్నాడు వైకుంఠం నవ్వుతూ. కనుక ధర్మారావు గారికి శశికళకి సంబంధం ఉన్నదని, ధర్మారావు గారే నెక్లెస్ శశికళకి ఇచ్చి పంపేసి ఉంటారని నీ అనుమానం. ధర్మారావు గారికి శశికళకి సంబంధం ఉన్న విషయం కృష్ణవేణమ్మకు తెలుసా అడిగింది విశాలాక్షి. ఏమో, నీ అనుమానం సబబుగా లేదు. ధర్మారావు గారే నెక్లెస్ శశికళకి ఇస్తే కృష్ణవేణమ్మ పోలీసులకి రిపోర్ట్ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? పోలీసులు శశికళను పట్టుకుని ప్రశ్నిస్తే ధర్మారావు గారే తనకు నెక్లెస్ ఇచ్చిన విషయం చెప్పివేయదా? అది ధర్మారావు గారికి నామర్దా కాదా అన్నది. ధర్మారావు గారు నెక్లెస్ శశికళకి ఇచ్చినట్లు సాక్ష్యమేముంది? అబద్ధం చెబుతుంది అంటారు ధర్మారావు గారు అన్నాడు వైకుంఠం. Thanks Vaikuntham, ఇక నేను వెళ్ళి వస్తాను అన్నది విశాలాక్షి. ఇంకో విషయం జ్ఞాపకం వచ్చింది, అది కూడా చెబుతాను వినండి అని వైకుంఠం, రెండు నెలల కిందట ఒకరోజు రాత్రి మెట్ల దగ్గర ఏదో చప్పుడయింది. అప్పుడు నేను ఏదో పుస్తకం చదువుకుంటున్నాను. తలుపు దగ్గరకు వెళ్ళి నిలబడ్డాను. గుసగుసల్లో మాట్లాడుకుంటున్నారెవరో. చెవులు నిక్కపొడుచుకుని విన్నాను. కృష్ణమోహన్, శశికళ. గుడ్ గాడ్, తండ్రితోనూ కొడుకుతోనూ కూడానా అనుకున్నాను అన్నాడు. Thank you, మళ్ళీ కలుసుకుందాం అని విశాలాక్షి తలుపు వరకు వెళ్ళి చటుక్కున వెనక్కి తిరిగి, వైకుంఠం, కృష్ణవేణమ్మ కంజీవారం నుంచి వస్తున్నప్పుడు దోవలో కారు చెడిపోయిందంటగా అని అడిగింది. అవును. రిపేరు చేయడానికి ఎంతసేపు పట్టింది? చాలాసేపు పట్టింది. ఎందుకు? ఫ్యాన్ బెల్ట్ తెగిపోయింది. పూనమల్లికి ఎంత దూరం లాగిపోయింది? పూనమల్లి దాటిన తర్వాత. Thank you అన్నది విశాలాక్షి. కథ సాగుతుంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.